ఏం కాకుండా
ఫ్రెండ్స్, ఒకసారి క్లియర్గా వీడియో చూడండి. ఈ ప్రమాదం జరుగుతానికి గల కారణం ఏంటి, అసలు ఎందుకు జరిగింది, సో దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే వీడియో కంప్లీట్ చూడండి. గమనించారా, మనకు కార్ మొత్తం టోటల్గా డ్యామేజ్ అయితే అయింది ఫ్రంట్ సైడు. సో మొత్తం మనకు ఫ్రంట్ ఉన్న 2 ఎయిర్ బ్యాగ్స్ అనేది ఓపెన్ అయినాయి. మొత్తం కారు అనేది ముందు బ్యానెట్ మొత్తం బస్సు కిందకి అయితే దూరుకొని వెళ్ళిపోయింది. సో దీనికి గల కారణం ఏంటంటే వెనకాల వస్తున్న ఈ బండి ట్యాక్సీ ప్లేట్ ఏదైతే ఉందో ఎర్టికా, సో చాలా స్పీడ్గా ముందున్న ఈ బస్సుకి డిస్టెన్స్ లేకుండా చాలా దగ్గరికి స్పీడ్గా వచ్చాడు. సో ఇక్కడ ఎవరిది తప్పు అంటే 100% ఇక్కడ క్యాబ్ డ్రైవర్ది తప్పు. సో బస్సు అతను వెళ్తున్నాడు, సో క్యాబ్ అతను ఏం చేస్తున్నాడు, డిస్టెన్స్ లేకుండా చాలా స్పీడ్గా వచ్చాడు. సో ఆటోమేటిక్గా మనకు డిస్టెన్స్ లేనప్పుడు ముందు వాళ్ళు సడన్గా ఆగినప్పుడు మనం కూడా ఆగాలి. సో అప్పుడు మనం ముందు డిస్టెన్స్ ఉందనుకోండి, అట్లీస్ట్ మనకు అలా గుద్దకుండా దగ్గరికి వెళ్ళే వరకు అయితే ఆపేస్తాం. సో ఇక్కడ ఈ ట్యాక్సీ డ్రైవర్ చాలా దగ్గరికి ఉండడం, చాలా స్పీడ్గా ఉండడం వల్ల ఏమవుతుంది అనే లోపే కొట్టేశాడు. సో ఆటోమేటిక్గా ప్రమాదం అనేది జరిగిపోయింది. ఫ్రెండ్స్, అందుగురించే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు తూచా తప్పకుండా స్టార్టింగ్ నుంచే మీరు ఎవ్రీ టైం మీరు సిటీలో డ్రైవింగ్ చేయండి, హైవేలో డ్రైవింగ్ చేయండి, ఎక్కడ చేసినా సరే దగ్గర దగ్గరికి అస్సలు ఉండొద్దు. సో ఇలాంటి యాక్సిడెంట్లు మనకు సిటీ ట్రాఫిక్లో కానీ హైవేలో కానీ కొన్ని వందలలో వేలలో జరుగుతుంటాయి. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు, మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. సో ఖచ్చితంగా ఇలాంటి ప్రమాదాలు అనేది 100% జరుగుతాయి. ఎందుకంటే మన చేతిలో ఏం లేదు, మనకు ఫ్రంట్ సైడ్ వెళ్తున్న వాళ్ళు ఎనీ టైం ఎలాంటి సందర్భంలోనైనా సడన్గా బ్రేక్ కొట్టి ఆగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ మీరు హైవేలో వెళ్తున్నారనుకోండి, ఒక 100 120 స్పీడ్ ఉన్నప్పుడు మీ ముందు అట్లీస్ట్ మీ ముందున్న కార్కి ఖచ్చితంగా ఒక 100 మీటర్ల డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఈ డిస్టెన్స్ అనేది మీకు ఎల్లప్పుడూ బాగా కాపాడుతుంది. సో డ్రైవింగ్లో ఎట్లా ఉంటుందంటే ముందు వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా అని మనం బ్లైండ్గా వాళ్ళ వెనకాల వెళ్ళొద్దు. సో ఖచ్చితంగా ముందున్న బండికి మనకు మినిమం సేఫ్టీ డిస్టెన్స్ అనేది 100% ఉండాలి. అప్పుడే మనకు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఇలాంటి ప్రమాదాల నుంచి మనం బయటపడటానికి మంచి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, సేఫ్టీ డిస్టెన్స్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అండ్ అతి ముఖ్యమైన ఒక పాయింట్ చెప్తాను. సో మన ముందు ఏ వెహికల్స్ ఉన్నా కూడా వాళ్ళు బ్రేక్ మీద కాలు పెట్టి ఆగుతున్నప్పుడు బ్రేక్ లైట్స్ అనేది మనకు బ్లింక్ అవుతాయి. 3 లైట్స్ మనకు మీకు కనిపిస్తాయి బ్యాక్ సైడ్. అది డే టైంలో అయినా నైట్ టైంలో కూడా మీకు ముందు వెహికల్స్ ఆగుతున్నట్టు మీరు దూరం నుంచే పసిగట్టొచ్చు. సో ఆ విధంగా మీరు అలా బ్రేక్ లైట్స్ బాగా బ్లింక్ అవుతున్నాయి అంటే అక్కడ ముందు ఆగవలసిన సిచ్యువేషన్ ఏదో ఉంది అని మీకు మైండ్లో థాట్ రావాలి. వెంటనే మీరు అలర్ట్ కావాలి.
మనకు ఈ టెక్నిక్ ద్వారా మనం ముందు వెళ్తున్న వెహికల్స్ ఎక్కడ బ్రేక్ మీద కాలు పెడుతున్నారు, ఎక్కడ స్లో అవుతున్నారు, బాగా ఎక్కడ బ్రేక్ కొట్టి బాగా కంట్రోల్ చేసి బాగా స్లో అవుతున్నారు అంటే అక్కడ ఆగాల్సిన సిచ్యువేషన్ ఏదో ఉంది. అక్కడ ఒక గుంట ఉండొచ్చు, రోడ్డుకు అడ్డంగా ఒక కారు ఆగిపోయి ఉండొచ్చు, అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉండొచ్చు, అక్కడ ఏదన్నా కుక్కో పిల్లో ఏదన్నా చనిపోయి పడి ఉండొచ్చు, అక్కడ రోడ్డు మీద ఇంకా ఏదైనా రాయి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. సో డ్రైవింగ్లో దేన్ని నమ్మనికి లేదు. సో ముందు వెళ్తున్నారు వెళ్తున్నారులే అని మనకు వాళ్ళ దగ్గరకు ఉన్నామంటే అడ్డుమారి గుడ్డు చూడుగా బ్లైండ్గా వాళ్ళ తోకమ్మంటే దగ్గరకు ఉన్నారంటే ఖచ్చితంగా ప్రమాదాలు అనేవి జరుగుతుంటాయి. సో ఇలాంటి ప్రమాదాలు మేము ఎన్నో చూస్తుంటాము. సో అందుగురించి మేము ఎల్లప్పుడూ 100% ఖచ్చితంగా ఫుల్ కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత మొత్తం రోడ్డు మీద పెట్టి అన్ని వైపులా ఎవరు వస్తున్నారు మిర్రర్లో చూసుకుంటూ మీ ముందున్న వెహికల్స్కి ఎల్లప్పుడూ సేఫ్టీ డిస్టెన్స్ బాగా మెయింటైన్ చేస్తాం. కాబట్టి ఎల్లప్పుడూ ప్రతీది చూసుకొని ముందే మేము అన్ని గమనిస్తూ సేఫ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ అన్ని వైపులా ఖచ్చితంగా గమనిస్తూ మిర్రర్స్ చూస్తూ ముందున్న వెహికల్కి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ డ్రైవింగ్ చేస్తాం. కాబట్టి అలాంటి ప్రమాదాల నుంచి కాపాడుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, మిర్రర్స్ చూసుకోండి, బ్లైండ్గా లెఫ్ట్కు రైట్కి రావద్దు, సడన్ బ్రేక్ అనేది కొట్టొద్దు. సో సడన్ బ్రేక్ని అవాయిడ్ చేయాలంటే ఈ డిస్టెన్స్ అనేది మిమ్మల్ని బాగా కాపాడుతుంది. సో మీరు దూరం నుంచే చూసారనుకోండి జాగ్రత్త పడతారు, నెమ్మదిగా ఆపటానికి మీకు అవకాశం ఉంటుంది. మీరు స్పీడ్గా వెళ్ళిపోయి సడన్గా వచ్చిందనుకోండి ఖచ్చితంగా సడన్గా బ్రేక్ కొట్టాల్సి వస్తుంది. సో అందుకోసమే 99% మనం సడన్ బ్రేక్ కొట్టకుండా ఉండేందుకే మనకి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ డ్రైవింగ్ చేయండి. మీకు డ్రైవింగ్ ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి పర్ఫెక్ట్గా నేర్చుకుంటానికి, మీ కారు కూడా ఎలాంటి ప్రమాదానికి గురి కాకుండా, మీకు కూడా ఏం కాకుండా మనం సేఫ్గా డ్రైవ్ చేస్తానికి మంచి అవకాశాలు ఉంటుంది. అండ్ మరీ ముఖ్యంగా హైవే మీద కొత్త కొత్తగా Car driving నేర్చుకుని ఇప్పుడిప్పుడు డ్రైవ్ చేస్తున్న న్యూ లెర్నర్స్, కొత్త డ్రైవర్స్ కూడా చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి. ఎందుకంటే మనం హైవేలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చాలా స్పీడ్గా ఉంటాము, మినిమం 100 స్పీడ్ పైకి ఉంటాము. సో అంత స్పీడ్లో ఉన్నప్పుడు మీరు ఎల్లప్పుడూ ఈ జాగ్రత్తలన్నీ పాటించండి. ఖచ్చితంగా మీరు టర్నింగ్స్లో మాత్రం మూల మలుపు మీద ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ స్పీడ్ వెళ్ళొద్దు మనకి. ఎందుకంటే ఆ టర్నింగ్స్లలో ఏ Car ఆగిందో ఏ లారీ ఆగిందో ఏదైనా ఉంటే మనకు కనిపించదు, బ్లైండ్ స్పాట్స్ అన్నట్టు. సో అలాంటి దగ్గర ఖచ్చితంగా స్లో చేసుకోండి. అట్లీస్ట్ మీకు రోడ్డు క్లియర్గా కనిపిస్తుంది, రోడ్డు బాగుంది అన్న దగ్గర మినిమం వెళ్ళండి, ఎక్కువ అతి స్పీడ్ వెళ్ళొద్దు. సో ఎక్కడ వరకు అయితే మీకు కంట్రోలింగ్ ఉంటుందో అక్కడ వరకు వెళ్ళాలి. అనవసరంగా స్పీడ్ వెళ్ళి మీరు ప్రమాదానికి గురైతే చాలా ఇబ్బంది అవుతుంది. హైవేలలో ప్రతిదీ చూసుకోండి, ముందే గమనించండి. మీకు ఒక విలేజ్ వస్తుంది, ఒక ఊరు వస్తుంది అన్నప్పుడు ఆ విలేజ్ దగ్గర, ఆ టౌన్స్ దగ్గర చాలా నెమ్మదిగా వెళ్ళండి. ఎందుకంటే చాలామంది ఊర్ల సైడు హైవేలలో రాంగ్ రూట్లో ట్రాక్టర్ వాళ్ళు, బైక్ వాళ్ళు వస్తుంటారు. సడన్గా రోడ్ క్రాస్ చేస్తానికి స్పీడ్గా వెళ్ళిపోతుంటారు. అండ్ కొన్ని కొన్ని యానిమల్స్ ఈ బర్రెలు, గేదెలు అండ్ కుక్కలు, కోతులు, గొర్రెలు, మనుషులు ఇట్లా రోడ్డు క్రాస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకోసమే మీకు విలేజ్ వస్తుంది, టౌన్ వస్తుంది అన్నప్పుడు మీరు నెమ్మదిగా ఒక 60, 70, 80 లోపు పూర్తి స్థాయిలో కార్ అనేది మీ కంట్రోల్లో ఉండే విధంగా నెమ్మదిగా వెళ్ళండి. సో ఇలాంటి ప్రమాదాల నుంచి మనం బయటపడటానికి మంచి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా హైవేలలో ఎక్కువ యాక్సిడెంట్లు అవుతుంటాయి. సో ఖచ్చితంగా డ్రైవర్కి వీటన్నిటి మీద మంచి అవగాహన ఉండాలి. రోడ్డు బాగుంది కానీ కారు కొత్త కారు కదా అని స్పీడ్ వెళ్తుందని మీరు కంట్రోల్ తప్పి ఎక్కువ స్పీడ్ వెళ్ళారంటే ఖచ్చితంగా ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే హైవేలలో ప్రమాదాలు అనేవి పొంచి ఉంటాయి. సో మనం ఇవన్నీ జాగ్రత్తగా గమనించుకుంటూ డ్రైవింగ్ చేయడం అనేది చాలా ముఖ్యం అన్నట్టు. అండ్ ఇక్కడ అదృష్టవశాత్తు ఎవరికైతే ఏం కాలేదు, కారులో ఉన్న వాళ్ళకి ఎయిర్ బ్యాగ్స్ అనేది ఓపెన్ అయినాయి. ఒక డ్రైవర్కి మాత్రం చిన్న ఇక్కడ ఏదో చేయికి కొంచెం కోసుకున్నట్టు అయింది, కానీ మిగతా కాలు చేతులు ఇరగడం కానీ, చేతులకు పెద్ద పెద్ద దెబ్బలు తగలడం కానీ అలాంటివి అయితే జరగలేదు. సో ఖచ్చితంగా మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ఇంకోటి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు 100% ముందు కూర్చున్న వాళ్ళు డ్రైవర్తో సహా డ్రైవరు, పక్కన డ్రైవర్ సీట్లో కూర్చున్న ప్యాసింజరు అండ్ బ్యాక్ సైడ్ సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సీట్ బెల్ట్ పెట్టుకోండి. సీట్ బెల్ట్ అనేది మీ ప్రాణాలని రక్షిస్తుంది. సో చాలామంది సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవింగ్ చేస్తుంటారు, మనం చాలామందిని చూస్తుంటాము. సో ఖచ్చితంగా మీరు సీట్ బెల్ట్ అనేది పెట్టుకోండి, ఇది చాలా సురక్షితం. సీట్ బెల్ట్ పెట్టుకోకుండా మీరు డ్రైవింగ్ చేస్తున్నారంటే అసలు మీది డ్రైవింగే కాదు, ఎప్పటికైనా మీరు ప్రమాదానికి గురైనప్పుడు చాలా దెబ్బలు తగిలే అవకాశం, ఒక్కోసారి ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుగురించే ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి మీరు సీట్ బెల్ట్ పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఇది చాలా బెటరు, చాలా సేఫ్ అన్నట్టు. అండ్ ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much.